ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము రెండవ అధ్యాయం. పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం 7వ వచనం వరకు మనం ఇంతవరకు ధ్యానం చేసుకున్నాం. ఇంతవరకు సొలొమోను వైభవములో ఉన్నటువంటి దేవుని ప్రజల విషయాల్ని మనం ధ్యానించాం. రెండవ అధ్యాయం 8వ వచనం నుంచి 17వ వచనం వరకు బబులోను చెర, 70 సంవత్సరాల చెరను గూర్చి, ఇశ్రాయేలీల బబులోను చెరను గూర్చి మనం నేర్చుకుంటాం. ఈ రెండవ అధ్యాయం 8వ వచనం నుంచి ప్రభువుకు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలకు ఎడబాటు కలిగినట్టుగా మనం గమనిస్తాం. అందుకే 9వ వచనంలో గోడ కనిపిస్తుంది. ఇదిగో మన గోడకు వెలిగా అతడు నిలుచుచున్నాడు అని. అనగా దేవుని ప్రజలకు దేవునికి ఎడబాటు కలిగినట్టుగా అర్థమవుతాం. ఇంతవరకు దేవుని ప్రేమ బంధములో ఉన్నటువంటి దేవుని ప్రజలు ఇప్పుడు దేవునికి దూరం అయిపోయారు. ప్రభు బిడలమైన మనం దేవుని యొక్క సహవాసంలో జాగ్రత్తగా జీవించాలి. మనం ప్రభువుకు దూరమైన జీవితం అది ఆశీర్వాదకరం కాదు. చూడండి, తండ్రి నుంచి దూరం అయిపోయినటువంటి తప్పిపోయిన కుమారుడు చివరికి కరువు అనుభవిస్తూ పందులు తినే పొట్టు తినడానికి కూడా దిగజారిపోయాడు, తినడానికి దిగజారిపోయాడు అనమాట. కానీ తండ్రి సాన్నిధ్యంలో ఆనందం ఉంది, ఆశీర్వాదాలు ఉన్నాయి.
ప్రభువు లేని జీవితం చీకటిమయం. అందువల్ల మన పరమ తండ్రితో స్నేహంలోనూ సహవాసంలోనూ అనుదినము మన జీవితాన్ని గడుపుకోవాలి. దేవుని యొక్క సహవాసం మనకు ఎంత ప్రాముఖ్యమైందో వాక్యం ద్వారా మనం గమనించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఈ వచనంలో ప్రభువుతో మనం సహవాసం కలిగి ఉండడానికే ప్రభు మనల్ని రక్షించాడని మనం నేర్చుకుంటున్నాం. క్రీస్తు ప్రభువుతో మనం ఎల్లప్పుడూ స్నేహం చేస్తూ ఉండాలి. స్నేహం అంటే ప్రార్థించడం, వాక్యాన్ని ధ్యానించడం. ప్రార్థన ద్వారా మనం దేవునితో మాట్లాడతాం. వాక్యం చదివేటప్పుడు దేవుడే మనతో మాట్లాడతారు. అందువల్ల ప్రభు యొక్క సహవాసంలో మనం జీవించాలి. ఆ సహవాసంలో ఉండడానికే ప్రభు మనల్ని పిలిచాడు. మత్తయి సువార్తలో చదువుతాం 18వ అధ్యాయం 20వ వచనంలో, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పింది. ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో కూడి ఉంటే అట్టి వారి మధ్యలో ప్రభు ఉంటారు. ఇద్దరు లేక ముగ్గురుగా మనం చేరినప్పుడు మనం ప్రభువుని గూర్చి మాట్లాడాలి. ప్రార్థనలో ప్రభువుతో మనం సహవాసం చేయాలి. ఒక భక్తుడు ఇలా అన్నాడు, నీవు ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో మాట్లాడు, అందరిలో ఉన్నప్పుడు ఆయన గూర్చి మాట్లాడు అని. ఇంకా మనం చూస్తే లూకా సువార్త 24వ అధ్యాయం 15వ వచనం, వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను.
ఎమ్మాయి మార్గంలో ఇద్దరు శిష్యులు నడిచి వెళుతూ ఉన్నారు. వాళ్ళు దుఃఖంలో ఉన్నారు. పునరుత్థానుడైన ప్రభువుని ఇంకా వారు కలుసుకోలేదు. అందువల్లే వారి హృదయంలో దుఃఖం ఉంది. ప్రభు యొక్క పవిత్రమైన జన్మను గూర్చి కానీ, ఆయన మరణ పునరుత్థానాలను గూర్చి కానీ, ఆయన దైవత్వాన్ని గూర్చి కానీ ఏ విధమైన అనుమానాలు ఉన్నా జీవితం అంతా దుఃఖకరంగానే ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉండదు. మరి దుఃఖంలో ఉన్నటువంటి తన ప్రజలను ఆయన ఎప్పుడు విడనాడాడు. కాబట్టి పునరుత్థానుడైన ప్రభువే వారి సహవాసంలో చేరాడు. ఎమ్మాయి వరకు వాళ్లతో నడిచి వెళ్ళాడు. దేవుని వాక్యాన్ని వివరించి వాక్య సహవాసంలో వారిని నడిపించాడు. ఫలితంగా వారి హృదయాలు మండాయి. ప్రభు రొట్టె విరిచి ఆయన గాయాలు వారికి చూపించాడు. కాబట్టి ప్రభుతో సహవాసం, ఆయన వాక్యంతో సహవాసం వారి హృదయాలను మండింపచేసింది. వారు పునర్జీవించబడ్డారు. ఉజ్జీవం వారి హృదయంలో రగిలిందనమాట. ఇటువంటి సహవాసం మనకెంతో శ్రేష్టమైనది. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 13వ వచనాన్ని చదివితే, వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగి. పేతురు యోహానులు ధైర్యంతో ప్రభు కొరకు వాక్యాన్ని బోధిస్తున్నారు, అద్భుతాలు చేస్తూ ఉన్నారు, ప్రభువును గూర్చి ధైర్యంగా ప్రకటిస్తున్నారు. ఆనాటి సమాజం పూర్తిగా ప్రభువును ఎదిరించింది. అట్టి వారి మధ్యలో ప్రభువును గూర్చి బోధిస్తే ప్రాణాపాయం కూడా కలగవచ్చు. పేతురు యోహానులు ప్రాణ భయం లేకుండా తెగించి వారికి వాక్యాన్ని బోధిస్తున్నారు. కారణం ఏంటంటే వారు ప్రభు యొక్క సహవాసంలో ఉన్నవారు. అనగా ప్రార్థనలో, వాక్య ధ్యానంలో, ఆరాధనలో ఎడతెగక వారు ప్రభుతో ఉన్నవారు. ప్రభు సహవాసం అంటే, సహవాసం కనుక మనకు ఉంటే మనలో పిరికితనం ఉండదు. కాబట్టి ప్రభుతో సహవాసం మనకు ధైర్యాన్ని ఇస్తుంది.
యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మన సహవాసం తండ్రితో ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో. దేవునితో మనకు సరి అయిన సంబంధం ఉండాలి, సహవాసం ఉండాలి. దేవునితో సరి అయిన సంబంధం, సహవాసం లేకపోతే మన విశ్వాస జీవితంలో లోపం ఉంటుంది. ఇంకా మనం చూస్తే మన సహవాసం ఎప్పుడైతే దేవునితో సరిగా ఉంటుందో తోటి సహోదరులతో కూడా మనకు చక్కటి సహవాసం ఉంటుంది. మనతో ఉండేటువంటి విశ్వాసులతో సరైన సంబంధం ఉంటుంది. అందుకే ఈ యోహాను పత్రికలు మనం చదువుతాం, తోటి వారిని మనం ప్రేమించలేకపోతే మనం ప్రభువుని ప్రేమించలేనట్టే. తోటి విశ్వాసులను ప్రేమించలేని మనం దేవుని కూడా ప్రేమించలేమని ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి దేవుని సహవాసంలో ఆయన ప్రేమించాలి అంటే, ఆయన ప్రేమిస్తున్నామని మనం చెప్పుకుంటూ ఉంటే మనం తోటి వారిని కూడా ప్రేమించాల్సి ఉంది. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ప్రభువు తలుపు యొద్ద నుంచుండి తట్టుచున్నాడు. ఆయనకు తలుపు తీయాలి. అంటే దీని అర్థం ఏంటంటే అవిశ్వాసులు ప్రభువునకు హృదయాన్ని తెరవాలి, హృదయంలో చేర్చుకోవాలి. ఇంకా ఇక్కడ మనం నేర్చుకునేటువంటి విషయం ఏంటంటే, విశ్వాసులు తమ జీవితంలో అనేక సార్లు మనం చేసే పనుల్లో ప్రభువుకు స్థలం ఉండదు. చాలాసార్లు ఆయన హృదయాన్ని వెలుపలనే నిలుపుతాం. దీని భావం ఏంటంటే ప్రభువు కన్నా ఎక్కువగా మనం మన పనుల్ని ప్రేమిస్తూ ఉంటాం. ఆయనకు ప్రాధాన్యత లేని కార్యాలు ఎన్నో మనం జరిగిస్తూ ఉంటాం.
వ్యక్తిగతంగా ఆయన సహవాసానికి మనం చాలాసార్లు దూరం అవుతూ ఉంటాం. అందువల్ల మనం మన హృదయపు తలుపు తీయాలి. మన పనులన్నిటిలో ప్రభువునకు ప్రాధాన్యత ఇవ్వాలి. అప్పుడు ఆయన మనతో సహవాసం చేస్తారు. మనం ఆయనతో సహవాసం చేయగలుగుతాం. మరి ఇంతటి గొప్ప ప్రభు సహవాసాన్ని ఇశ్రాయేలీలు కోల్పోయారు. సొలొమోను కాలంలో 40 సంవత్సరాలు దేవుని యొక్క సమృద్ధి అయిన ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవించారు. కానీ తర్వాత ప్రభు ప్రేమను త్రోసివేశారు. అందువలన దేవుడు వారిని బబులోను చెరకు అప్పగించాడు. వారు బబులోను రాజు చేతిలో బానిసలైపోయారు. దేవునికి, దేవుని పట్టణమైన యెరూషలేమునకు, దేవుని మందిరానికి ఆయన ఆరాధించడానికి దూరం అయిపోయారు. మరి బబులోను చెరకు దేవుని ప్రజలు పంపబడడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే రాజుల యొక్క, ప్రజల యొక్క చెడు ప్రవర్తన. రాజుల రెండవ గ్రంథం 24వ అధ్యాయం 3వ వచనం. మనష్షే చేసిన క్రియలన్నిటిని బట్టి, అతడు నిరపరాధులను హతము చేయుటను బట్టి యూదావారు యెహోవా సముఖము నుండి పారదోలబడినట్లుగా ఆయన ఆజ్ఞ వలన ఇది వారి మీదకి వచ్చెను. ఏంటది? బబులోను రాజు అయిన నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చాడు. దేవుని ప్రజలు బబులోను రాజుకు బానిసలవడానికి వారి చెడు ప్రవర్తనే కారణం. దేవునికి విరోధంగా వారు ప్రవర్తించారు. వారు విగ్రహారాధన చేశారు. అన్యులు ప్రవర్తించినట్లుగా ప్రవర్తించారు. సజీవుడైన దేవుణ్ణి ఎరగను అన్నట్లుగా వారు జీవించారు. అనేకమైన దుష్కార్యాలు చేశారు. అన్యుల వలె తప్పు మార్గాల్లో వాళ్ళు నడిచారు. రాజుల రెండవ గ్రంథం 23వ అధ్యాయం 32వ వచనం చూస్తే 31, 32. యెహోయాహాజు ఏలనారంభించినప్పుడు 23 ఏండ్ల వాడే యెరూషలేములో 3 మాసములు ఏలెను. ఇతడు తన పితరులు చేసినదంతటి ప్రకారముగా యెహోవా దృష్టికి చెడు నడత నడిచి. 37వ వచనం. ఇతడును తన పితరుల చర్యలన్నిటి ప్రకారంగా యెహోవా దృష్టికి చెడు నడత నడిచాను. 24వ అధ్యాయం 9వ వచనం, రాజుల రెండవ గ్రంథం. అతడు తన తండ్రి చేసిన దాని అంతటి ప్రకారముగా యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు. ఇట్టి చెడు ప్రవర్తన ప్రభు బిడ్డల్లో కనిపించకూడదు. పరిశుద్ధంగా, నమ్మకంగా ప్రభు యొక్క మహిమ కొరకు జీవించడం మనం నేర్చుకోవాలి. మన చెడు ప్రవర్తన వల్ల కొన్నిసార్లు మనం బబులోను లాంటి చెరల్లో ఉంటాం. అనగా బబులోను చెరలంటే కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు, ఇలాంటి వాటికి గురైపోతూ ఉంటాం. అనారోగ్యం, ఇలాంటి వాటికి గురైపోతాం. బబులోను అంటే గలిబిలి అని అర్థం. బబులోను అంటే గలిబిలి. మన చెడు ప్రవర్తన వల్ల మనము, మన కుటుంబాలు, మన సంఘాలు గలిబిలి అయిపోతాయి. కాబట్టి ఇక ముందైనా మనం పరిశుద్ధంగా జీవించి బబులోను వంటి గలిబిలి నుండి మనం బయటపడదాం. ఇంకా వాళ్ళు చేసిన పని ఏంటంటే దేవుణ్ణి ఆరాధించలేకపోయారు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 27వ వచనం. అయితే మీరు విశ్రాంతి దినమును ప్రతిష్ఠిత దినముగా ఎంచి ఆ దినమును బరువులు మోసుకొనుచు యెరూషలేము గుమ్మంలో ప్రవేశింపకూడదని నేను చెప్పిన మాట మీరు వినని ఎడల నేను దాని గుమ్మములో అగ్ని రగులబెట్టెదను. అది యెరూషలేము నగరులను కాల్చివేయును. దాన్ని ఆర్పుటకు ఎవ్వరికి సాధ్యము కాకపోవు. దేవుని యొక్క ప్రజలు బబులోను చెరకు వెళ్ళడానికి ఇదొక కారణం. వారు విశ్రాంతి దినాన్ని దేవుడు ఏర్పాటు చేసిన పద్ధతిలో వాళ్ళు అనుసరించలేదు. ఈనాడు ప్రభు బిడ్డలమైన మనం ప్రభు దినాన్ని జాగ్రత్తగా వినియోగించాలి. మన సొంత కార్యాలకు ప్రభు దినాన్ని వినియోగించకూడదు. ప్రభు దినం ప్రభుదే గనుక ఆయన సన్నిధిలో చేరి ఆ దినం ఆయన మనం ఆరాధించాలి. ఇశ్రాయేలీలు విశ్రాంతి దినాన్ని ప్రభు మహిమ కొరకు వినియోగించనందున ఇశ్రాయేలీలు బబులోను చెరకు అప్పగించబడ్డారు. మనం కూడా జాగ్రత్త పడి ప్రభు దినాన్ని ప్రభు మహిమ కొరకు మనం గడపాలి. ఇంకా వాళ్ళు చెరకు వెళ్ళడానికి కారణం అన్య ఆచారాలు, అన్య ఆచారాలు, అన్య ఆచారాలు.
యెహెజ్కేలు గ్రంథం 20వ అధ్యాయం 18వ వచనం. వారు అరణ్యములో ఉండగానే వారి పిల్లలతో ఎలాగూ సెలవిచ్చింది, మీరు మీ తండ్రుల ఆచారములను అనుసరింపకయు, వారి పద్ధతులను బట్టి ప్రవర్తింపకయు, వారు పెట్టుకున్న దేవతలను పూజించి మిమ్మును మీరు అపవిత్రపరుచుకొనకయు నుండుడి. 34వ వచనం చదివితే అదే అధ్యాయం. మరియు నేను రౌద్రము కుమ్మరించుచు బాహుబలముతోనూ చాచిన చేతితోనూ మిమ్మల్ని చెరగొట్టిన ఆయా దేశములో నుండి జనుల నుండి నేను మిమ్మల్ని సమకూర్చి జనములున్న అరణ్యములోనికి మిమ్మల్ని రప్పించి అక్కడ ముఖాముఖిగా మీతో వ్యాజ్యమాడేది. ఇదే యెహోవా వాక్కు. అంటే దేవుని ప్రజలు ఈ అధ్యాయంలో మనం చదివితే అన్యులు నడిచినట్లుగా నడిచారు. అన్యుల ఆచారాలు వీళ్ళు ఆచరించారు. అవిశ్వాసుల వలె దేవుణ్ణి ఎరుగని వారి వలె జీవించారు. అందువల్ల వీరికి బుద్ధి కలగాలని దేవుడు వీరిని బబులోను చెరకు అప్పగించారు. మనం కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మనకు శ్రమ కలిగినప్పుడు మనం మన తప్పుదారిని మనం విడిచిపెట్టాలి. దేవుని మార్గంలోనికి మనం రావాలి. ఇంకా 137వ కీర్తన, 137వ కీర్తన 6వ వచనం. నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనని ఎడల, నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల, నా నాలుక నా అంగటిని అంటుకొనుగాక. యెరూషలేమా, నేను నిన్ను మరిచిన ఎడల నా కుడి చేయి తన నేర్పు మరచు. దేవుని ప్రజలు బబులోనుకు బానిసలవడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, వారు దేవుని అందు, దేవుని పట్టణమందు, దేవుని మందిరమందు ఆనందించలేదు. లోక సంబంధమైన జీవితంలో వారు ఆనందించారు. శరీర కార్యాల మీద మనసు ఉంచారు. ఆత్మ సంబంధమైన విషయాలకు దూరస్తులయ్యారు. వారిని నిజమైన వ్యక్తులుగా తీర్చిదిద్ది వారికి ఆశీర్వాదాన్ని దయచేయాలని దేవుడు వారిని బబులోను రాజుకి అప్పగించాడు. బబులోనులో అక్కడ వారు అనుభవించిన బాధల్లో వారు ఎన్నో ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నారు. దేవునికి నమ్మకమైన ప్రజలయ్యారు. 126వ కీర్తన మనం చదివితే మనకు తెలుస్తుంది. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనం కలగనిన వారి వలె ఉన్నాం. మన నోటు నిండా నవ్వు ఉంది, మన నాలుక ఆనంద గానంతో నిండి ఉంది. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్ని జనులు చెప్పుకున్నారు.
యెహోవా మన కొరకు గొప్ప కార్యాలు చేశాడు. మనం సంతోషభరితులమయ్యాం. దక్షిణ దేశంలోను ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించు. కన్నీళ్లు విడిచుచు విత్తువారు సంతోషగానములతో పంట కోసెదరు. పిడికెడి విత్తనములు చేతపట్టుకుని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానము చేయొచ్చు పనలు మోసుకుని వచ్చును. మనం కూడా అనేకసార్లు బబులోను వంటి గలిబిలిలో, శ్రమల్లో, శోధనల్లో, కష్టాల్లో, అనారోగ్యాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో మన జీవితాన్ని మనం గడుపుతూ ఉంటాం. ఇలాంటి స్థితి మనకు కలిగినప్పుడు మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి. దేవుణ్ణి ఆయాసపరిచిన విషయాల్లో మనలను మనం సరిచేసుకోవాలి. విశ్వాస భ్రష్టత్వం నుంచి మనం బయటకు వచ్చి దేవునికి నమ్మకమైన బిడ్డలుగా మనం రూపాంతరం చెందాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.